హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు 2 BHK 1395 SFT east facing మనకు ఫోర్త్ ఫ్లోర్లో మనకు అవైలబుల్ ఉందండి. ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది ఫ్లాట్ మనకు. HMDA approval, full gated community, east facing అండి. వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా, హాలు, ఇక్కడ మన కిచెన్, ఇక్కడ మనకు పూజ గది ఉందండి. ఇక్కడ మనకు పూజా గది ఇచ్చారు. ఇది మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ, మనకు ring road, outer ring road దగ్గర వస్తుంది నార్సింగ్లో. మనకు చాలా ఎక్సలెంట్గా ఉన్నటువంటి మనకు టోటల్ 14 ఫ్లోర్స్ ఉంటుంది. మొత్తం 14 ఫ్లోర్ల గేటెడ్ కమ్యూనిటీ. జస్ట్ ఇది మనకు 3 years old property. ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. కిచెన్ నుంచి ఇచ్చారు. చిమ్నీ అయితే ఉంటుంది. కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఫ్లాట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది మనకు NARSINGHIGATED COMMUNITY వస్తుందండి. UNITED AVENUES NARSINGI అండి. యునైటెడ్ అవెన్యూ అండ్ గేటెడ్ కమ్యూనిటీలో వస్తుంది. 2 BHK flat 1395 SFT east facing మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. అన్డివైడ్ షేర్ వచ్చేసి మనకు 32 SQYDS అయితే వస్తుంది. 3 towers ఉంటాయి మొత్తం మనకు. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయండి మొత్తం మనకు. మనకు Manjeera water, bore water available, lift, car parking available అండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1 CR 30 lakhs slightly negotiable అయితే అవుతుందండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఇది మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ, ఎమ్యూనిటీస్ మొత్తం ఉన్నాయి. Swimming pool, children play area, మనకు ఫంక్షన్ హాల్ ఉంటుంది. అండ్ మనకు cricket court, basketball court, club house ఇవన్నీ ఉంటాయండి. మనకు మొత్తం ఆల్ ఎమ్యూనిటీస్తో కలుపుకుని వాకింగ్ ట్రాక్ చాలా ఉన్నాయండి ఎమ్యూనిటీస్ ఇందులో మనకు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. ఇప్పుడు చూపించేది ఎదురుగా కనిపించేది మాత్రం చిల్డ్రన్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మనకి ఇక్కడ మనకి బాల్కనీ అండి, కారిడార్ ఇది మనకి బాల్కనీ ఇచ్చారు కదా. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదు, చాలా బాగుంది. ప్రైస్ అయితే నెగోషియబుల్, 1 CR 30 lakhs negotiable అయితే అవుతుందండి ప్రైజు. ఇది మనకు నార్సింగ్లో వస్తుందండి. Narsingi ring road, Narsingi toll gate నుంచి మనకు అక్కడ నుంచి మనకు కరెక్ట్ 1 కిలోమీటర్ వస్తుందండి. మనకు నార్సింగ్ టోల్ గేట్కు కరెక్ట్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది. మనకు నార్సింగ్ దగ్గరికి అయితే మనకు 1 కిలోమీటర్ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్లాట్ మాత్రం. 2 BHK flat east facing అండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అండి.
పెయింటింగ్ చేయించుకోవాలన్నా, ఫ్లాట్ సేల్ చేయించుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మా ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కు మాత్రం సపోర్ట్ చేయగలరు. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Thank you all. Price negotiable.